నిర్మల్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు ఖానాపూర్ మార్కెట్ యార్డులో ఉన్న వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి ముద్దైంది. ధాన్యాన్ని తీసుకువచ్చి పది రోజులకు పైగా అవుతున్న సాకులు చెబుతున్నారు, కానీ కొనుగోలు చేయట్లేదని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. గతంలో కూడా అకాల వర్షానికి ధాన్యం తడిశాయని అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా స్పందించట్లేదని వాపోతున్నారు. షరతులు లేకుండా తడిసిన వడ్లు కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు అన్నదాతలు.
కాలువ ఇచ్చినాక కూడా సోమరిపోతనం చేసినారు. మస్తు మంది లేదు.
కొన్ని కొన్ని పోయి పోయి ఎక్కువ పెట్టి కొంచెం లారీ తొందర తొందర రప్పించి వర్షాలు మీదికి వచ్చేసినాయి, కొంచెం తొందరగా వేసేస్తే అయిపోతుందని మా బాధ. రోజులైతుంది, ఇప్పటి వరకు అమలు లేరు అని చెప్పి అంటున్నారు. ఆ మ్యాచర్ వచ్చి పదిహేను రోజులు అవుతుంది, లారీలు లేవంటున్నారు, ఒక హమాలోళ్ళు తక్కువ ఉన్నారు. ఇవి ఇట్లా ఎన్ని రోజులు ఇక్కడ ఈ పరిస్థితి, మేము ఈ కష్టం ఎన్ని రోజులు అక్కడ పొలాల చేసుడే ఈ కష్టము, ఇక్కడ చేసుడే, ఇది ఎంతగానో కష్టపడు. ఇట్లా ఈ నీళ్ళల్లో ఇట్లా ఎన్ని రోజులు దేవుకుంటూ ఉంటే ఇవి లాగలు వస్తున్నాయి. అమలులను ఎక్కువ పెట్టి కొంచెం లారీలు తొందర తొందర రప్పించి వర్షాలు మీదికి వచ్చేసినాయి, కొంచెం తొందరగా వేసేస్తే అయిపోతుందని మా
అడ్లకు పదిహేను రోజులు అయ్యే దోకుదామంటే వాళ్ళకి తీరని లేదు, దోకుతలేరు. ఈ అడ్లన్నీ ఇట్లా తడిసిపోయి, ఈడ సీసీ రోడ్డు లేదు, ఏమి లేదు, దేని మీద పోసుడు? మేము ఎట్లా పరిస్థితి, మా ఇసజర్రలు ఎట్లా కావాలా, ఏం కావాలా, ఎట్లా బతుకుడు ఇది? నిన్నే తడిసినాక వీటిని ఎటు మోసుకొని పోవుడు, ఏడ పోసచ్చుడు, ఏం చేసుడు వీటిని? మరి పరిస్థితి ఎట్లా చేస్తారు, ఏం చేసుడు ఇది?
ఇక అన్నదాతల ఆక్రందన పట్టని ప్రభుత్వం ఎన్ని రోజులు అవుతున్నా కూడా, రైతులు ఎన్ని రకాలుగా కూడా ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నా కూడా స్పందించని అధికారులు. రైట్, అకాల వర్షాలకి ఇప్పటికే చాలా వరకు గతంలో మనం చూసాము వడ్లన్నీ కూడా తడిచి తడిచిపోయిన పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు వర్ష వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా రైతులు మొరపెట్టుకుంటూ ఉన్నారు ప్రభుత్వానికి, ఎటువంటి షరతులు లేకుండా కూడా ధాన్యా ధాన్యాన్ని కొనాలని చెప్పి. సో ఇంకా అధికారుల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ ఆదిలాబాద్ నుంచి మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
హిమబిందు, బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తన ధోని ప్రభావంతో అయితే ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగానైతే భారీ నుంచి మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్నాయి. నిర్మల్ జిల్లాలో తెల్లవారుజామున రెండు గంటల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షంతో అయితే నిర్మల్ జిల్లా వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి ధాన్యం పూర్తి స్థాయిలో తడవడంతో అయితే రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఆ రైతులు కూడా చెప్తున్నది ఒకటే, దాదాపుగా తాము ఇటు ఖానాపూర్ మార్కెట్ యార్డ్ లో కావచ్చు, ఇతర కొనుగోలు సెంటర్లకు కూడా ధాన్యం తీసుకొచ్చి పదిహేను రోజులకు పైగా అవుతున్నప్పటికీ కూడా హమాలీల కొరత ఉందంటూ ఆ కొనుగోలు సెంటర్ నిర్వాహకులు ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయకపోవడంతో గతంలో కురిసినటువంటి అకాల వర్షంతో అయితే పూర్తి స్థాయిలో ధాన్యం అయితే తడిసింది. మళ్ళీ ఆరబెట్టి మాయిశ్చర్ అయితే తీసుకొచ్చాం. ఈ రోజు ఉదయం నుంచి కురుస్తున్నటువంటి వర్షంతో అయితే పూర్తిగా ఆ కొనుగోలు సెంటర్ లో ఉన్న ధాన్యం అయితే తడిసిపోయింది. అంతేకాకుండా భారీ వర్షం నేపథ్యంలో కొనుగోలు సెంటర్ లో ఉన్నటువంటి ధాన్యం నిల్వలోకి పూర్తిగా ఇటు వర్షం నీరు రావడం, కొన్ని ప్రాంతాల్లో కొనుగోలు సెంటర్ లో ఉన్నటువంటి ధాన్యం కొట్టుకుపోవడంతో అయితే రైతులైతే కన్నీరు పర్యంతం అవుతున్న పరిస్థితులు అయితే నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. మరోవైపు మంచిర్యాల జిల్లాలో కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా కొంతమేర మోస్తారు వర్షం పడడంతో అయితే రైతులైతే కొంత రైతులకు కొంత ఊరట కలిగిందని చెప్పొచ్చు. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ మొత్తంలో ఇటు మంచిర్యాల జిల్లాతో పాటు నిర్మల్లో అత్యధికంగా వరి పంటలను అయితే సాగు చేస్తా ఉంటారు. అయితే ఈ ఏడాది మంచిర్యాల జిల్లాకు సంబంధించి మూడు లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు కొనుగోలు జరగాల్సి ఉండగా మంచిర్యాల జిల్లాలో ఇటు కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసినప్పటికీ కేవలం ఇప్పటి వరకు లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే కొనుగోలైంది. పూర్తిగా కొనుగోలు సెంటర్లో ఉన్న ధాన్యం తడవడంతో కూడా ఆ గత పది రోజుల నుంచి కూడా మంచిర్యాల జిల్లా రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు నిర్మల్ జిల్లాకు సంబంధించి నిర్మల్లో ఆ పూర్తిగా ఒక లక్ష అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కేవలం యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే కొనుగోలైంది. దాదాపుగా లక్షకు పైగా మెట్రిక్ టన్నుల ధాన్యం ఇంకా కొనుగోలు చేయాల్సి ఉంది. అయితే ఇటు కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేశారు కానీ సెంటర్ కు సంబంధించినటువంటి హమాలీలను ఏర్పాటు చేయకపోవడం ఏర్పాటు చేయడం కావచ్చు, ఆ సెంటర్ కు రావాల్సినటువంటి లారీలను సకాలంలో ఆ ఇటు కొనుగోలు సెంటర్ నిర్వాహకులు తీసుకురాకపోవడం, అధికారులు కూడా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించడం వల్లనే అకాల వర్షంతో అయితే ఈ ఏడాది పూర్తిగా వరిదా వరిని పండిస్తున్న రైతులకైతే నష్టాలే చవిచూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొనుగోలు సెంటర్లో ధాన్యం తడుస్తోంది. మరి మరికొన్ని ప్రాంతాల్లో వరి పొలంలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో వైరు పైరు కూడా నేలకొరగడంతో అయితే రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఓవైపు ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటుంది తప్ప కొనుగోలు సెంటర్లలో రైతులు దాదాపుగా నెల రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం ఉండడంతో ఎక్కడ కూడా కొనుగోళ్లు అయితే ఆ సకాలంలో జరగడం లేదు. దీంతో పూర్తిగా తాము నష్టపోతున్నాము. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి కొనుగోళ్లు సకాలంలో జరిగే విధంగా చర్యలు తీసుకోవాలంటూ రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు తడిసినటువంటి ప్రతి ఒక్క ధాన్యపు గింజను కూడా కొనుగోలు చేసి తమను ఆదుకోవడంతో పాటు వరి వరి పొలాల్లో ఆ పంట పోయిన నష్టపోయినటువంటి పంటలకు కూడా ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలంటూ కూడా ఇటు రైతులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Okay
అయితే రైతు సంఘాల నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి మిల్లర్ల యాజమాన్యాలు దళారులతో కుమ్మక్కై డైరెక్ట్ గా నేరుగా రైతుల వద్దకు వెళ్తున్నారు.
Okay
ఆ రైతుల నుంచి
right Srinivas, right, thank you Srinivas.